హలో ఆల్, విలక్షణ నటుడు విక్రమ్, సెన్సేషనల్ డైరెక్టర్ శంకర్ కాంబినేషన్లో వచ్చిన అపరిచితుడు మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద సంచలన విజయం సాధించింది. ఈ చిత్రం ఏళ్ల క్రితం రికార్డు వసూళ్లను దక్షిణాదిలో వసూలు చేసింది. బాలీవుడ్లో కూడా ఈ సినిమా భారీగా వసూళ్లు సాధించింది. అయితే ఈ సినిమా చాలా రోజుల తర్వాత మళ్లీ ప్రేక్షకుల ముందుకొచ్చింది. దక్షిణాదిలో రీ రిలీజ్ల ట్రెండ్ కొనసాగుతున్న నేపథ్యంలో ఈ చిత్రాన్ని తెలుగు, కన్నడలో రిలీజ్ చేశారు. అయితే ఈ సినిమా సాధించిన కలెక్షన్స్ వివరాల్లోకి ఈ వీడియోలో చూద్దాం. అపరిచితుడు చిత్రం విక్రమ్ హై వోల్టేజ్ పర్ఫార్మెన్స్కు అలాగే యూత్కు కిక్కెక్కించే పాటలతో దక్షిణాదిలో బ్లాక్ బస్టర్ విజయం అందుకుంది. ఇప్పటికీ రెమో పాత్రను పేరడిగా పలు చిత్రాల్లో చూపించే ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి ప్రభావాన్ని శంకర్ సినిమాపై వదిలారు. ఇక ఈ చిత్రం కన్నడ, తెలుగు రాష్ట్రాల్లో భారీగా విడుదలై సంచలనం రేపుతోంది. అపరిచితుడు సినిమా మొత్తంగా తొలి రోజు నాలుగు వందల యాభై ఎనిమిది షోలు ప్రదర్శించారు. అయితే వాటిలో అన్ని షోలకు మంచి రెస్పాన్స్ వచ్చింది. కానీ డెబ్బై ఆరు షోలు హౌస్ ఫుల్స్గా మారడం విశేషంగా నిలిచింది. దాంతో డిస్ట్రిబ్యూటర్స్ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. అపరిచితుడు సినిమా తెలుగు రాష్ట్రాల్లో భారీగా రిలీజ్ చేశారు. విడుదలైన ప్రతి చోట హౌస్ఫుల్ కలెక్షన్స్తో బాక్సాఫీస్ జర్నీ మొదలైంది. ఈ సినిమాకు ప్రేక్షకులు భారీగా థియేటర్స్కు తరలి రావడంతో పాటు అభిమానులు స్క్రీన్ల ముందు డాన్సులు చేస్తూ ఎంజాయ్ చేస్తూ రచ్చరచ్చగా మార్చారు. ఇక అపరిచితుడు సినిమా తెలుగు, కన్నడ రాష్ట్రాల్లో భారీగా కలెక్షన్స్ నమోదు చేసింది. తెలుగు రాష్ట్రాల్లో సుమారుగా యాభై లక్షల రూపాయల నెట్, ఒక కోటి రూపాయల గ్రాస్ వసూలు చేసింది. ఇక రెండో రోజు కూడా ఇదే రేంజ్లో వసూలు చేస్తుందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇక కన్నడలో అపరిచితుడు సినిమాకు మంచి స్పందన లభించిందని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. అలాగే ఈ మూవీ కన్నడలో యాభై లక్షల రూపాయలు వసూలు చేసిందని పేర్కొన్నారు. ఇక ఇదే ఊపు కొనసాగితే శని ఆదివారాల్లో కూడా భారీగా కలెక్షన్స్ వసూలు చేసే అవకాశం ఉంది.